నమస్కారం అండి. నా పేరు ముదిగొండ వెంకన్న, మాది ఖమ్మం. మా భార్యకి ఒక 2 నెలల క్రితం మామూలుగా బ్లడ్ క్యాన్సర్ లెక్క రూమ్లో ఒక గడ్డ అయితే ఖమ్మంలో డాల్ఫిన్లో కిమ్స్లో చూపించాం. వాళ్ళు ఏమన్నారంటే పెట్ స్కాన్కి హైదరాబాద్ పోమన్నారు. హైదరాబాద్ పోయి పెట్ స్కాన్ చూపిస్తే ఇది బ్రెస్ట్ క్యాన్సర్ అనేటట్టుగా చెప్పారు. మాకు ఖమ్మం వచ్చిన తర్వాత 2 రోజుల తర్వాత ఎక్కడికి పోవాలో అర్థం కాక మా బంధువులు పలానా దామర క్రాస్ రోడ్ దగ్గర ప్రతిమ ఇన్స్టిట్యూట్ హాస్పిటల్ అనేది క్యాన్సర్ హాస్పిటల్ అనేది ఉందని చెప్పారు. ఇక ఆ రిపోర్ట్స్ పట్టుకొని ఇక్కడ రావడం జరిగింది. రావగానే అవినాష్ సార్ గారిని కలిసాం. కలిసిన తర్వాత ఆరోగ్యశ్రీ ద్వారా మేము చేయించుకుంటాం సార్ అంటే సార్ కూడా రెస్పాండ్ అయ్యి ఆరోగ్యశ్రీ ద్వారా పూర్తిగా రూపాయి ఖర్చు లేకుండా ఆరోగ్యశ్రీ ద్వారా చేయించి ఐసీయూలో పంపించారు. ఐసీయూలో డ్యూటీ డాక్టర్లు కానీ, పీజీ డాక్టర్లు కానీ, సిస్టర్స్ కానీ, ఆయాలు కానీ చాలా బాగా, అంటే మన ఇంట్లో కాక మన మనిషి చూసుకున్నట్టుగా చూసుకున్నారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా అవినాష్ సార్కి కూడా మేము ఎప్పుడు రుణపడి ఉంటామని చెప్తున్నాం. మాకు ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఈరోజు ఆరోగ్యశ్రీ మందులతో సహా పూర్తిగా ఆరోగ్యశ్రీ ద్వారా ఇచ్చి ఇంటికి ఇచ్చి పంపిస్తున్నారు. ఇవాళకి 7 రోజులు అండి. ఈరోజు డిశ్చార్జ్ చేశారు. సార్ను కూడా కలిసాం. సార్ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ప్రతిమ హాస్పిటల్కి అవినాష్ సార్కి, అదేవిధంగా ఫస్ట్ రాగానే మమ్మల్ని మోటివేట్ చేసిన రాహుల్ సార్ గారికి, సిబ్బందికి, డ్యూటీ డాక్టర్స్కి పేరు పేరున ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.